బాగున్నారండి? నేను సత్యం బాబాయిని. ఇవాళ ఏం కూర అంటే వంట ఏం చేస్తున్నానంటే 3 దోసకాయలు కోసి ఒక దోసకాయ చేదు అయిపోయిందమ్మా. 3 దోసకాయలు, ఒక దోసకాయ చేదు, 2 దోసకాయలు కోసా, 2 దోసకాయలు టమాటా కోసా. దీంట్లో కాంబినేషన్ ఏంటంటే ఇగో ఎండబెట్టిన ఎండు చేపలు చక్కగా ఉడుకు నీళ్ళలో నానబెట్టా, మెత్తమాడతాయని. ఇది చాలా బాగుంటాయి అమ్మా, కాంబినేషన్ బాగుంటుంది. చక్కగా ముక్కలు కోసి ఉడుకు నీళ్ళలో నానబెట్టా, కాలుతున్నాయి, ఇంకా మెత్తమాడతాయి. వేసేసి దోసకాయ ఎండు చేపలు వండుతాను చూడండి, ఎట్ట వండుతాను చూడండి అమ్మ. అది చక్క మెత్తమాడతాయి, ఉడుకు నీళ్ళలో నానబెట్టా. ఇంట్లో పొయ్యిలు కట్టున్నాను. నూనె పోస్తున్నానమ్మా. నూనె పోసి చేపలు ముందు వేపుతాను నేను. అది ఏంటంటే ముందు ముక్కలు చేప నాన్న ఉడికి నీళ్ళ నక్క మెత్తమడిపోయినాయి అమ్మ. శుభ్రంగా కడిగేసినాక నూనెలో కాసేపు వేపుతా, వేపితే అప్పుడు బాగుంటుంది అన్నమాట. శుభ్రంగా కడిగా. కాంబినేషన్ బాగుంటుందమ్మా, దోసకాయ బాగుంటుంది అన్నమాట. కాంబినేషన్ చక్కగా వస్తుంది. అబ్బా వేపుతుంటే చూసామా, పండుగప్పు వాసన వస్తుంది. వాసన తినే బుద్ధి అవుతుంది, అంత కమ్మగా వాసన వేపుతుంటే. ఇది వేపితే చక్కగా ఉన్నది అంతా మొత్తం శుభ్రంగా నీట్గా ఉంటుంది అన్నమాట. అందుకనే వేపుతాను నేను. కమ్మన వాసన వస్తుందమ్మా, చక్కగా వేపుతుంటేనా వాసనే వాసన. చూడండి చక్కగా చూసా, ఇక రంగు వచ్చేసింది. అట్లా రంగు రావాలి. దీన్ని తీసి ప్లేట్లో పెడతా. చక్కగా ఏగిపోయినాయి.
చక్కగా వేగినాయమ్మా. అమ్మ జీలకర్ర, కరివేపాకు, ఆహా. ఇప్పుడు వేయాలి దోసకాయ ముక్కలు, టమాటాను దోసకాయ కలిపి ఇప్పుడు వేయాలి. దీంట్లో కాంబినేషన్ బాగుంటుంది అన్నమాట. చక్కగా వేసేసాను. దీంట్లో కూడా వేసేస్తున్నాను. చక్కగా మగ్గిన తర్వాత అది కారం, చాలా కారం, ఉప్పు. అమ్మ ఉప్పు చేప కాబట్టి, ఉప్పు రాజ్యం కాబట్టి ఉప్పు తక్కువ వేసుకోండి, ఎక్కువ వేసుకోమాకండి. చూడండి చాలా ఆ మాత్రం చాలా, అది చాలా. ఇప్పుడు ఆహా ఊరినే ఉడికిపోతుంది. ఇక దోసకాయ కాదు, ఊరినే మగ్గిపోతుంది. చేప ముందేసే కాదు, ఊరినే మగ్గిపోతుంది. పూర్తి ఒక్క ఎసరు పొడి చేసి మూత పెట్టేస్తాను. చక్కగా ఊరినే మగ్గిపోతుంది. చూడండి చాలా ఊరినే మగ్గిపోతుంది. దోసకాయ కూడా నీరేగా ఊరినే మగ్గిపోతుంది. అది చేస్తున్నాను ఇక చక్కగా మగ్గిపోతుంది. అంతా వేసాను. అది అది అయిపోయింది. ఇంతలో ఇవన్నీ చదువుకుంటే అమ్మా అయిపోతుంది పని. ఇదిగో చక్క ఎగిరిపోయిందమ్మా. ఏం దీన్ని అంత చూడకుండా చక్క ఎగిరిపోయింది. అబ్బా చక్క ఎగిరిపోయింది. అబ్బా పుల్ల పుల్లగా తీసి బాగుందమ్మా, చక్క ఎగిరిపోయింది. కట్టేస్తా పోయా. భోజనానికి వచ్చేసానమ్మా. దోసకాయలు ఎండు చేపలు కమ్మున వస్తుంది చక్కగా. దోసకాయ ఎండు చేపలు అమ్మ దీనికి కాంబినేషన్ బాగుంటుంది. దోసకాయ ఎండు రొయ్యలైనా వేసుకోవచ్చు, దోసకాయ పచ్చి రొయ్యలు వేసుకోవచ్చు, అన్నిట్లో వేసుకోవచ్చు. కాకపోతే కమ్మలో కరివేపాకు కానీ వేసి వండితే అమ్మా ఏమని చెప్పండి, చాలా బాగుంటుంది. మొక్క కూడా ఎండు చేప అబ్బా కాలుతుందమ్మా, కాలుతుంది. అబ్బా ఏముందని చెప్పండి. దీనికి ఒకటే ముళ్ళు ఉంటుందమ్మా ఈ చేపకి, ఓ ముళ్ళు ఉండవు, ఒకటే ముళ్ళు ఉంటుంది. చూసారా, ఒకటే ముళ్ళు. ఇదిగో ఒకటే ముళ్ళు ఉంటుంది. ముళ్ళు తీసేసి చూడు, ముక్క కొబ్బరి ముక్క ఉన్నట్టు ఉంటుంది. ఆహా ఆహా, ఈ ముక్కలు ఎంత ఆనందాన్ని తినచ్చమ్మా, అంత బాగుంది. అబ్బా చాలా బాగుందమ్మా.
అమ్మా మీరు కూడా ఈ దోసకాయలోను బీరకాయలోను ఏ రోడ్లో ఎండు చేపలు వేసుకుని చక్కగా వాసనకి మప్పుతింగ వేసుకుని శుభ్రంగా కడుక్కుని వండితే నీసు తిన్న వాళ్ళు కమ్మగా తినేస్తారమ్మా. నీసు అలవాటు ఉన్న వాళ్ళు కమ్మగా తినేస్తారు. నాకు మటు నీసు అలవాటు ఉంది, అందుకని ఏదో ఒకటి వేసుకుంటాను నేను. చాలా కమ్మగా ఉంది. చూసమ్మా అమ్మా, చూసి కెమెరా పెట్టనమ్మా, చక్కగా నేను గంట కొట్టనమ్మా, కెమెరా ఉంటే పెట్టనమ్మా. అమ్మా మర్చిపోమాకన్నా. Thank you, thank you, thank you.